దవాఖానాల మాయ, మెడికల్ షాపుల మాయ. ఒక కాంపోజిషన్ ఉన్నటువంటి ఒక ట్యాబ్లెటు ఒక కంపెనీ తయారు చేస్తే 5 రూపాయలు. అదే కాంపోజిషన్ ఉన్నటువంటి ఒక ట్యాబ్లెటు 20 పైసలు. ఒక ఇంజెక్షను 30 రూపాయలు. అదే బయట వేరే కంపెనీదైతే 20 రూపాయలు. డ్రగ్ స్టాండర్డ్ కంపెనీ ఎటుపోయింది? డ్రగ్ స్టాండర్డ్ కంపెనీస్ ఏం చేస్తున్నాయి? డ్రగ్ స్టాండర్డ్ కంపెనీస్ ఎట్లా పర్మిషన్స్ ఇస్తున్నాయి? ఇది నా క్వశ్చన్. జనరిక్ మందుల యొక్క షాపుల్ని ఎందుకు ఈ ప్రభుత్వం రెండు రాష్ట్రాల్లో కూడా దేశవ్యాప్తంగా జనరిక్ మెడికల్ షాపుల్ని ఎందుకు మీరు డెవలప్ చేయట్లేదు? జనరిక్ మెడికల్ షాపులు పెట్టుకునే వాళ్ళకి ప్రభుత్వం తరపున బ్యాంకులకి ఫైనాన్స్ గ్యారంటీ ఇచ్చి మెడికల్ షాపులు ఎందుకు పెట్టనీయట్లేదు? పసుపు నింపిన క్యాప్సూల్స్, అడల్ట్రేషన్, కల్తీ చేసేటటువంటి మందులు విచ్చలవిడిగా అయిపోయాయి. ఒక కంపెనీ గ్లూకోజ్ బాటిలు 30 రూపాయలకి 20 రూపాయలకి దొరికితే, అదే కాంపోజిషన్ ఉన్నటువంటి అదే గ్లూకోజ్ బాటిల్ వేరే కంపెనీ చేస్తే 130 రూపాయలు అవుతుంది. కారణం ఎవరు? డ్రగ్ స్టాండర్డ్ కంపెనీలు నిద్రపోతున్నాయా? ఏం చేస్తున్నాయి? ఈ జనరిక్ మెడికల్ షాపులు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదే రకంగా డ్రగ్ రెగ్యులైజేషన్ కమిటీ, సెంట్రల్ కమిటీలో ఉన్న, స్టేట్ కమిటీలో ఉన్న ministry and commissioner health and minister medical and health, వీళ్ళు ఈ యొక్క వ్యత్యాసాన్ని తగ్గించి ప్రజలకి న్యాయమైన ధరలకే మాత్రమే మెడిసిన్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని గట్టిగా చెప్తున్నాను. డ్రగ్ ఇన్స్పెక్టర్స్ మహారాజులు వీళ్ళు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఎట్లాగో, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఎట్లాగో, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో డ్రగ్ ఇన్స్పెక్టర్స్ అనే వాళ్ళు అతి భారీ తిమింగలాలు. వీళ్ళు సరైనటువంటి పర్యవేక్షణ లేకుండా, సరైనటువంటి దాడులు చేయకుండా, ఒక గ్రామం తీసుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బీబీ నగర్ గ్రామము లేకపోతే భువనగిరి అనుకుందాం. డ్రగ్ ఇన్స్పెక్టర్ వస్తున్నాడు అనగానే ప్రతి మెడికల్ షాపుల వాళ్ళు ప్రతి మెడికల్ షాపు నుంచి మామూలు మొత్తం కట్టకట్టి ఒప్పచెప్తున్నారు. మంచిగా కారులో వచ్చి కారులో వెళ్ళిపోతున్నాడు. అదే రకంగా ఫుడ్ అండ్ హెల్త్ ఇన్స్పెక్టర్స్ ఒక తార్నాకలోనో లేకపోతే ఉప్పల్లోనో ఫుడ్ ఇన్స్పెక్టర్ వస్తున్నాడంటే ఆ హోటళ్ళు, చిన్న చిన్న దుకాణదారులు అందరూ కూడా మంచిగా కట్టలు కట్టి ముడుపులు ఇచ్చి వాళ్ళని ఎక్కడా కూడా దాడి చేయకుండా చేస్తున్నారు. అదే రకంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్, అది భయంకరమైనటువంటి అవినీతి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్, కార్పొరేటర్స్ వీళ్ళిద్దరికీ మధ్య సంబంధాలు. ఒకడు ఏదన్నా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా లేకపోతే ఒక ప్లాట్ కొనుక్కొని వాడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న తర్వాత ఒక ప్లాన్ అప్రూవల్ చేయాలన్నా ఈ మహానుభావుల ఉచ్చులో పడి బడుగు బలహీన వర్గాలు విలవిలలాడుతున్నాయి. గల్లీ గల్లీలో శంకర్ దాదా ఎంబీబీఎస్లని ఈరోజు ఈనాడు పేపర్లో చూశాను నేను. కరెక్ట్. అది చదువు సంధ్య ఏదీ లేకుండా డాక్టర్లుగా చలామణి అవుతున్నారు. ఈ సందర్భంగా మెడికల్ అండ్ హెల్త్ కమిషనరేట్కి, మినిస్టర్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి, స్టేట్ అండ్ సెంట్రల్ డిపార్ట్మెంట్స్ కూడా ఒక ప్రణాళిక ఉంది అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. ఎన్రోల్మెంట్ చేసి గల్లీ గల్లీలో దవాఖానాలు పెట్టుకునే వాళ్ళకి మీరేమన్నా అధికారిక అనుమతి ఇస్తున్నారా? ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వట్లేదు? అంటే డాక్టర్ అని పేరు పెట్టుకోగానే ఎవరు వెళ్తారు అక్కడికి? ఫస్ట్ చిన్న చిన్న ఉద్యోగులు. మరీ ఒక మహామాయ ఒకటి ఉన్నది, కాకతీయ బయోమెడికల్ అని, లేదా రక్త పరీక్ష, ఎక్స్రేలు, ఈసీజీలు, వివిధ రకాల పరీక్షలు చేస్తాం. ఒకడు 150 రూపాయలకే 96 టెస్టులు అంటాడు, ఒకడు 900 రూపాయలకి 96 టెస్టులు అంటాడు. ఏంటి ఈ వ్యత్యాసం? అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరు మీద, మీ యొక్క స్టాఫ్ మీద అయ్యేటటువంటి ఖర్చు పేషెంట్స్ ఎందుకు భరించాలి? ప్రభుత్వం ఏం చేస్తున్నది? కాబట్టి తప్పనిసరిగా ప్రతి టెస్ట్కి కూడా ఈవెన్ కన్సల్టెంట్స్ ఫీజు అయినా సరే, అంటే 5 స్టార్ హాస్పిటల్లోనేమో ఒక రేటు, అంటే 5 స్టార్ హాస్పిటల్లోకి పోయి గుండె శస్త్రచికిత్స చేసుకొని స్టంట్ వేయించుకోవాలంటే 4 లక్షలు, 5 లక్షలు, కొన్ని సందర్భాల్లో 20 లక్షల దాకా పోతుంది. అదే మామూలు ఏదో ఒక చిన్న క్లినిక్ పెట్టుకుంటే, లేదా ఒక ఆపరేషన్ థియేటర్ పెట్టుకొని డాక్టర్లు ఒక ముగ్గురు నలుగురు పెట్టుకుంటే 1,00,000 రూపాయల్లో అయిపోతాయి. వేసేటటువంటి స్టంట్స్ అంటే గుండె కవాటాల్లో వేసేటటువంటి స్టంట్స్ కూడా పెద్ద మాయ. 1,00,000 రూపాయలు, 5 లక్షలు, ఒకడు ప్లాటినం అంటాడు, ఒకడు గోల్డ్ అంటాడు, ఇంకొకడు ఇంకొకటి అంటాడు. సో ఈ వ్యత్యాసాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉన్నది. ప్రభుత్వాలు మరలా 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 చెప్తున్నాను, Mission for Poor the charitable trust చైర్మన్గా కూడా చెప్తున్నాను, మీ యొక్క నిర్లిప్తత వల్ల, ప్రభుత్వము అధికారుల యొక్క నిర్లిప్తత వల్ల విచ్చలవిడిగా రేట్లు పెంచేసుకొని గల్లీ గల్లీ డాక్టర్లు ఎంబీబీఎస్ శంకర్ దాదా లాంటివి వస్తున్నారు. ఇవన్నీ నియంత్రించాల్సిన అవసరం ప్రభుత్వం మీద లేదా? ప్రభుత్వం ఈ యొక్క మొన్న కొత్తగా ఏర్పడ్డది ఒక 2 సంవత్సరాల క్రితం మెడ్ ప్లస్ ఏదో హాస్పిటల్, 80% వాళ్ళ దగ్గర మెడిసిన్స్ తీసుకుంటే డిస్కౌంట్, 20% డిస్కౌంట్. ఏంటి వీళ్ళు పిండి కలిపి ట్యాబ్లెట్లు చేసి చేస్తున్నారా? ఎలా ఇవ్వగలుగుతున్నారు? మరి డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కానీ, డ్రగ్ కంట్రోలింగ్ ఆర్గనైజేషన్స్ కానీ వీళ్ళందరూ కూడా సర్టిఫై చేస్తేనే కదా ఆ మెడిసిన్ మార్కెట్లోకి వచ్చేది. మరి ఆ సర్టిఫై చేసినప్పుడు కార్పొరేట్ వాడికి ఒక రూలు, చిన్న మ్యానుఫ్యాక్చరర్కి ఒక రూల్ ఏమన్నా ఉందా? వీళ్ళందరూ కూడా నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకి ఇక్కడ తయారు చేసినటువంటి మందులు అక్కడికి పంపించి అక్కడ ప్యాకింగు, లేబులింగు, వీలైతే లేబులింగ్ కూడా ఇక్కడే చేస్తారు. అక్కడి నుంచి వచ్చినాయి మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ హిమాచల్ ప్రదేశ్లోనో, త్రిపురలోనో, లేకపోతే ఇంకా ఎక్కడనో పెట్టుకుంటారు. అక్కడెక్కడో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్డ్ ఎట్ హిమాచల్ ప్రదేశ్ అంటాడు, అమ్మేది మార్కెటింగ్ మొత్తం ఇక్కడ చేస్తాడు. అక్కడ ఏ మిషనరీ ఉండదండి, కేవలం బ్యాంకులని కొల్లగొట్టి లోన్స్ తీసుకొని ఏదో నామకే వాస్తే అక్కడ ఒక అడ్రస్ పెట్టుకొని ఒక 5గురో 10 మందో ఎంప్లాయీస్ని ఆడ పెట్టుకొని పెద్ద మాఫియా గ్యాంగ్ ఈ మెడికల్ గ్యాంగ్. అంటే భారతదేశం ఎటుపోతున్నది? క్వశ్చన్ చేసేవాళ్ళు లేరా? ఉన్నా పట్టించుకోరా? ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? సంక్షేమం కోసం కదా మీరున్నది. ప్రజా ఆరోగ్యం కాపాడాల్సినటువంటి బాధ్యత లేదా? ఈ కమిషనర్ మెడికల్ అండ్ హెల్త్ ఏం చేస్తున్నాడు? మినిస్టర్ మెడికల్ అండ్ హెల్త్ ఏం చేస్తున్నారు? విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? మీకు జీతాలు తీసుకోవట్లేదా? మీరు జీతాలకి జీతాలు, ముడుపులకి ముడుపులు, ఏది తక్కువ కాకుండా తీసుకుంటూనే ప్రజలకి ఎంత అన్యాయం చేస్తున్నారో మీరు గ్రహిస్తున్నారా? మీలో మార్పు రావాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వం కళ్ళు తెరవాలని కోరుకుంటున్నారు ప్రజలు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ యొక్క దాడులు బాగా చేయాలని కోరుకుంటున్నాం. దీన్ని రెగ్యులేట్ చేయకపోయినట్లయితే ఆదాయం ఏం పెరగట్లేదు సామాన్య ప్రజలకి. ఈ అధికారులకి, రాజకీయ నాయకులకే కుటుంబ ఆదాయాలు పెరుగుతున్నాయి, వ్యక్తిగత ఆదాయాలు పెరుగుతున్నాయి, ఎస్టేట్స్ వస్తున్నాయి, ఫామ్ హౌస్ వస్తున్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ వస్తున్నాయి, కమర్షియల్ ల్యాండ్స్ వస్తున్నాయి. కానీ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళే దీనికి బలైతున్నారు. వాళ్ళు కట్టేటటువంటి ట్యాక్సులు ప్రతి ఒక్క దానానికి కూడా 70% ఉన్నటువంటి బడుగు బలహీన వాళ్ళ యొక్క ట్యాక్సులతోటి ఈ ప్రభుత్వం నడుస్తుందని మర్చిపోవద్దు. కానీ మీరు చేస్తున్న అన్యాయం ఏంటి? జనరిక్ మెడికల్ షాపుల్ని వాడవాడలా ఎందుకు, గ్రామ గ్రామాన ఎందుకు మీరు నిర్మించలేకపోతున్నారు? ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్, సెలైన్స్, డెక్స్ట్రోజు, అదే రకంగా ప్రతి ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, క్యాప్సూల్స్ మీద నియంత్రణ ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. పట్టణాలలో హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, నిజామాబాదు, కరీంనగర్ లాంటి పట్టణాలు, తిరుపతి లాంటి పట్టణాలు, అదే రకంగా జిల్లాలు, పాత తాలూకాలు, మండల కేంద్రాల్లో పనిచేసేటటువంటి డాక్టర్గా చలామణి అవుతున్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వము కంపల్సరీగా మీరు గుర్తింపు కార్డులను ఇవ్వాలి. కేవలం డాక్టర్లకే కాదు, అందులో పనిచేసేటటువంటి నర్సులకు కూడా సరైనటువంటి విద్యార్హతలు ఉన్నాయా లేవా అని మెడికల్ కౌన్సిల్ పరీక్షించి వాళ్ళకి ఒక జనరల్ నెంబరు, ప్రాక్టీస్ నెంబరు ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం, భారతదేశం అంతటా ప్రజలు డాక్టర్ని దేవుడిగా నమ్ముతారు. కానీ ఈ డాక్టర్లకి సామాజిక బాధ్యత లేదా? గుడ్డిగా నమ్మి మీ దగ్గరికి వచ్చేటటువంటి వాళ్ళని మీరు సామాజిక బాధ్యత లేకుండా మీ వృత్తి ధర్మాన్ని మర్చిపోయి డబ్బులకి కక్కుర్తిపడి బోగస్ కంపెనీల యొక్క ఉత్పత్తుల్ని వీళ్ళకి అంటగట్టి 10 రూపాయల దాన్ని 1000 రూపాయలకి, 100 రూపాయలకి అమ్ముకుంటా అన్యాయం కాదా అని అడుగుతున్నా. ఇక్కడ మొన్న రీసెంట్గా ఉప్పల్ ప్రాంతంలో దందా, గల్లీ గల్లీలకు శంకర్దాత ఎంబీబీఎస్లు అంటే నొప్పి నివారణ మందులు వాడు ఇంట్లోనే తయారు చేస్తుండు. మరి బియ్య పిండి కలుపుతుండా, గోధుమ పిండి కలిపి ట్యాబ్లెట్లు తయారు చేస్తున్నాడా, పసుపు దాంట్లో కలిపి లేకపోతే కుంకుమ కలిపి తయారు చేస్తుండా అంటే ఇవన్నీ అడ్వర్స్ ఇంపాక్ట్స్ ప్రజల మీద పడతాయి. ఈ సందర్భంగా ఈ యొక్క ఉప్పల్ ప్రాంతంలో పట్టించిన వాళ్ళకి నేను అభినందిస్తున్నాను, మెడికల్ కౌన్సిల్కి పట్టించిన వాళ్ళకి. ఇట్లా సామాజిక చైతన్యం రానంత కాలం వీళ్ళ యొక్క ఆటలు సాగుతాయి. కేవలం సమాజ చైతన్యమే కాదు, ప్రభుత్వం కూడా బాధ్యత తీసుకోవాలి, అధికారులు కూడా బాధ్యత తీసుకోవాలని కోరుతూ.